Welcome to JP News.
నమస్తే, welcome to JP News. Montha తుఫాన్ ప్రళయం సృష్టించబోతుందని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. 7 జిల్లాలకి రెడ్ అలర్ట్, 16 జిల్లాలకి ఎల్లో అలర్ట్. అంటే ఈ తుఫాన్ ఎంత తీవ్రంగా ఉంటుందంటే ప్రభావితంపై వాతావరణ శాఖ విపరీతంగా అంచనా వేసి తెలియజేశారు. బంగాళాఖాతంలో ఏర్పడే నైరుతి ఋతుపవనాల వల్ల అల్పపీడనం ఎక్కువగా తీవ్రంగా విజృంభిస్తుందని చెప్పేసి ముందుగా హెచ్చరికలు జారీ చేశారు. అంతకన్నా ముందు కూడా సముద్రాలలో వేటకు వెళ్ళే వాళ్ళకు కూడా ఒకటో సూచనలు కూడా తెలియజేశారు. అంటే ఇప్పటికే సముద్రం కూడా 50 అడుగులు ముందుకు వచ్చేసిందని చెప్పేసి, అలలు అంత విపరీతంగా ప్రవహిస్తున్నాయని చెప్పి తెలియజేశారు వాతావరణ శాఖ వాళ్ళు. అక్కడ సముద్రంలో ఉండే సూచనలు చూసుకునే వాళ్ళు కూడా చేపల వేటకు వెళ్ళే వాళ్ళని కూడా వెళ్ళొద్దని చెప్పేసి అలర్ట్గా ఉండమని చెప్పేసి హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వం అన్ని చర్యలు ఎటువంటిది వచ్చినా సరే ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించడం, వాళ్ళ వాళ్ళ ఉండే ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ ప్రతి ఒక్కరికి ఎవరికి ఎటువంటి ఏ ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ప్రయత్నాలు దగ్గరుండి చూసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశాలు తెలియజేయడం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉండి నివసిస్తున్న పేద ప్రజలకు కానీ ఎక్కడైనా స్కూల్స్కి కూడా వాళ్ళని తరలించి అక్కడే స్టే చేసేటట్టు, వాళ్ళకి ఆహారాలు ఇవన్నీ కూడా సకాలంలో అందించేటట్టు ఏర్పాట్లు చూసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం జారీ చేసింది అధికారులకి. అంటే రేపు మంగళవారం నుంచి విపరీతమైన ఈదురుగాలులతో మోంథా తుఫాన్ హెచ్చరికలు విపరీతంగా ఉంటాయని చెప్పేసి తెలియజేశారన్నమాట. రేపు అంటే మంగళవారం ఉదయం మరింత తీవ్రమైన కాకినాడ సమీపంలో తీరం దాటుతున్నట్టు. తుఫాన్ తీరం దాటిన తర్వాత 4 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో అత్యంత భారీ వర్షాలు పడతాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రభుత్వ సూచనలు పాటించాలని విజ్ఞప్తి చేసింది.